కురుబ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాం. నేను, మా నా సహా డైరెక్టర్లు అందరూ బాధ్యత తీసుకున్నాం. బాధ్యత తీసుకున్న తర్వాత మేము ఒక చంద్రబాబు నాయుడు సార్కి, లోకేష్ అన్న గారికి, సవితమ్మక బీసీ వెల్ఫేర్ మంత్రి సవితమ్మక్క గారికి, మన పార్లమెంట్ మెంబర్లు నాగరాజు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో కురువుల కురువులకి ఈసారి రెండు ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ ఇస్తూ కర్నూలు జిల్లా కురువ కార్పొరేషన్ ఇచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాం. అలాగే మేము పార్టీ పుట్టేపు నుంచి పార్టీ పుట్టేపు నుంచి కురువాళ్ళు, మా క్యాస్ట్ వాళ్ళు చాలామంది తెలుగుదేశంలో ఉన్నారు. దాన్ని డౌట్ లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి కురువులకు పదివేలు అంటే పదివేలు అంటే ఒక లీడరు, సమర్థ లీడరు దొరకలేదు ఆ రోజు. ఎందుకంటే ఉదాహరణ, ఎందుకంటే ఆ రోజు నాకు వైసీపీ వాళ్ళు ఎమ్మెల్సీ ఇస్తాం రమ్మని నన్ను ప్రజలు చేసినా మేము పార్టీ పుట్టేపు తెలుగుదేశం, మా బ్లడ్ తెలుగుదేశం, నేను ఒక ఓటు వేయలేదు మీకు, నేను ఎట్టు పదవి తీసుకుంటాను దగ్గర అది సాధ్యం కాదు. నేను ఎంతో అంత ఏం వస్తే చంద్రబాబు ఆశతో తెలుగుదేశంలో రేపు రావచ్చు నాకు. నేనేమంటున్నారు, నేను దానిలో వచ్చే పది కోసం వస్తారంటారు, ఇక్కడ తెలుగుదేశంలో కూడా పది కోసం పోయామంటారు. అది నాకు నచ్చదు. పార్టీ పుట్టంచు నేను తెలుగుదేశం ఉన్నాను, యారో ఒక పార్టీ వేరే పార్టీ ఓటేయలేదని తిరస్కరించా. తర్వాత ఎంపీ కూడా నన్ను అలో చేశారు వాళ్ళు కర్నూలు పార్లమెంట్కి, ఆ రోజు కూడా తిరస్కరించాను. ఎందుకంటే మా బ్లడ్డే తెలుగుదేశం అప్ప, మాకు దయవిటి మీరు అడగొద్దని చెప్పాం. అదే ప్రకారం ఈరోజు నాకు ఈ రాష్ట్ర పదవి గుర్తింపు వచ్చింది. మా సార్ చంద్రబాబు గారికి, లోకేష్ సార్ గారికి, సవితక్క సవితమ్మక్క గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాం. అక్క, మేము కూడా ఈరోజు బలహీన వాడు వర్గాలు, మేము ఒక గొర్రెలు కాపుదారు మా కులంలో, మా కు కులానికి జీవాలు అందరికీ చాలా మంది ఉన్నాం. అనంతపురం, కర్నూలులో చాలా మంది, చిత్తూరులో కూడా చాలా మంది గొర్రెలు కాపుదారులు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలమ్మక్క, న్యాయం చేయాలా చేయాలి. ఎందుకంటే చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు ఇంతవరకు. ఇన్సూరెన్స్ ప్రకటించాలి. మన కులస్తులకి గొర్రెలు కాపుదారికి గొర్రెలు కూడా సబ్సిడీ కింద ఇవ్వాలి. చాలా వెనుకబడిన కులం అది మా, ఎందుకంటే గొర్రెలు కాపదంటే ఇరవై నాలుగు గంటలు మేము అడవిలో ఉంటాం, అడవిలో ఉంటాం, చాలా కష్టపడతాం. ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా సహకారులు డైరెక్టర్తో సహా సార్తో కలుస్తాం. సార్ని కలిసి, చంద్రబాబు సార్ని కలిసి మా సమస్యలు ఆడ మా సమస్యలు కురుమల సమస్యలు చెప్తున్నాం. సార్ చెప్పి పోరాడతాం. మాకు ఇంకా అవకాశం ఇచ్చే.
చేశారు నాకు నా ప్రమాణ స్వీకారం చేసి పెట్టామన్నా కంగ్రాచులేషన్ పెట్టి వస్తామని కూడా చెప్పారు, నాకు కలుస్తామని చెప్పారు. ఇంక ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నారు మన వాళ్ళని మేము పదమూడు జిల్లా ఇరవై ఆరు జిల్లాలో ఖచ్చితంగా వాళ్ళని మేము చైతన్యం చేస్తామని కోరుకుంటున్నా. ఎందుకంటే మాకు కూడా సహకారం సహకారం అందరూ అందిస్తే చంద్రబాబు చంద్రబాబు సార్ని, పవన్ కళ్యాణ్ సార్ని, మన నరేంద్ర మోడీ సార్ని, కూటమి ప్రభుత్వం అందరికీ నేను కృతజ్ఞత చెప్తున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ సార్ మాకు మన కనకదాస్ జయంతి కూడా వాళ్ళు చేశారు. మన కులాభిమాని, మన కులదైవం కనకదాస్ని కూడా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు సార్ గారు ప్రత్యేకంగా మనం మాకు గుర్తింపిస్తామని చెప్పారు. కుప్పంలో కూడా చాలా చంద్రబాబు సార్ మాకు కురువులకి గుర్తింపని చెప్పారు. అదే ప్రకారం రాబోయే రోజుల్లో కురువల్ని మరలేకుండా ఇప్పటి వరకు తెలుగుదేశం అంటే కురువ, కురువ అంటే తెలుగుదేశంలో చాలా మంది మనవాళ్ళు తెలుగుదేశంలో ఎక్కువ ఉన్నారు. పక్క పక్క ఈ మధ్యలో చిడిపోయినారు తప్ప పార్టీ వచ్చినప్పటి నుంచి కురువాళ్ళు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కురువాళ్ళు, ఆ ప్రకారం ఉన్నారు. చంద్రబాబు గుర్తించి ఈరోజు మాకు రెండు ఎంపీ రెండు ఎంపీ ఒక ఎంపీలు ఇచ్చి మినిస్టర్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కిస్తారని కోరుకుంటున్నా. రాబోయే రోజుల్లో మాకు కురువాళ్ళకి తిరుపతి ట్రస్ట్ బోర్డులో మెంబర్ కూడా ఇస్తారని చెప్పారు. ఈ రెండే తర్వాత ఇస్తారు. ఇక అంత లోపల ఇవ్వచ్చు, ఎందుకంటే మొన్న ఇంప్రూవ్మెంట్ ప్రకారం ఇంకా రెండు ఉన్నా దాంట్లో కురువాళ్ళు కూడా ఒకటి ఉందని చెప్పారు. అది కూడా మాకు కురువాళ్ళ కులాస్కి రావచ్చు అని మేము కోరుకుంటా. రాబోయే రోజుల్లో ఇట్లే కష్టపడి మేమంతా సార్ మరి మరి సార్ని, చంద్రబాబు సార్ని మంచి పేరు తెచ్చంగా మనం పోరాడదాం. ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు సార్కి, సవితమ్మకి చెడ్డ పేరు రాకుండా, లోకేష్ సార్కి చెడ్డ పేరు రాకుండా మేము పోరాడి సాధించి మా కులానికి న్యాయం చేస్తామని కోరుకుంటా. ఈ అవకాశం ఇచ్చిన మనందరికీ నమస్కారం.